హలో అండి, ఇప్పుడైతే మనం సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నాం. ఇదైతే ఆవుల మార్కెట్ చూసుకోవచ్చు. మనకు ప్రతి మంగళవారం జరుగుతుంది. షాద్నగర్ నుంచి మనకైతే ఒక ఐదు కిలోమీటర్లు అట్లుంటుంది సర్దార్నగర్ మార్కెట్. ఇదైతే చూసుకోవచ్చు మీరు ఆవులన్నీ ఇక్కడ ఎట్లున్నాయో. సంత ఇది ఎట్లుందో చూసుకోండి సంత. ఒకసారి అయితే ఇక్కడైతే ఒక రెండు మూడు ఆవులు ఉన్నాయి. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననైతే. నమస్తే అన్న, మీ పేరు?
పవన్ అన్న.
పవనా? ఎన్ని ఆవులు తెచ్చినప్పుడు అమ్మడానికి?
ఐదు ఆవులు తెచ్చినా మూడు ఆవులు పోయినాయి అన్న.
మూడు ఆవులు అమ్మినా. ఈ తెల్ల మొక్క ఏం చెప్తున్నావు రేటు?
తొంభై వేలు చెప్తున్నా అన్న.
తొంభై వేలు చెప్తున్నావా? ఏంటిది బ్రీడ్ అయిందనా?
ఈనింది రాత్రి. ఇది హెచ్ఆప్లో కొద్ది క్రాస్
హెచ్ఎఫ్లో క్రాస్ ఉందా?
క్రాస్ అది అంతే.
చూసుకోండి, హెచ్ఎఫ్లో క్రాస్ ఉందంటే. ఈనింది ఎన్ని రోజులు అవుతుందన్న? ఈయన రెండు రోజులు అవుతుందా?
రెండు రోజులు అయిందన్న. జున్నుపాలు పది పది అవుతున్నాయి.
ఎందుడా మొగదూడా?
మగదూడ.
సరే అయితే అడ్డర్ క్వాలిటీ అయితే చూపెడతా చూసుకోండి మీరైతే. ఆవును క్వాలిటీ చూసుకోండి. సన్ను సన్ను గ్యాప్ అయితే మంచిగా ఉంది. అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది చూసుకోండి మీరైతే.
అయ్యో
సార్ పాలు ఎంతవరకు వస్తుందో రేట్ ఏం చెప్తున్నాడో ఒకసారి కనుక్కుందాం. పాలు ఎంతవరకు వస్తున్నాయన్న జున్ను పాలు?
జున్నుపాలు ఎనిమిది ఎనిమిది అవుతున్నాయన్న.
ఎనిమిది ఎనిమిది అవుతుంది. ఇంకా పెరుగుతాయా?
ఎనిమిది ఎనిమిది పెరిగితే పది పది కన్ఫామ్గా ఇస్తాం.
ఒక పూట పది పది అయితే వస్తుంది.
పది పది కన్ఫామ్.
ఇప్పుడు ఫైనల్గా ఇచ్చే రేటు
తొంభై వేలు అయితే ఇచ్చేస్తాం.
తొంభై వేలు. తొంభై వేల వరకు అయితే ఇస్తాను చూసుకోవచ్చు. చెప్పు సైజు ఉంది బ్రీడు. ఎన్ని అవుతానా?
ఇది మూడో అవుతాను
మూడో అవుతున్నా. మూడో అవుతుంట. డెలివరీ అయింది. మొగదూడు ఉంది కింద అయితే. రెండు రోజులు అవుతుందంట ఈయన. చూసుకోవచ్చు మీరు. పది పది లీటర్ల వరకు అయితే పూటకైతే వస్తుందంట. ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు, ఆవులు తెలిసిన వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు తెచ్చి కొనుక్కుంటే ఎక్కడైతే మనకు లాస్ అవుతుందో చూసుకోండి. అంతే ఇంకొక ఆవు ఉన్నది చూసుకోండి. ఆ అనుభవం ఉండాలి మీకు కూడా ఆవుల్లో ఎన్ని ఎన్ని పాలు వస్తాయి ఏందనేది. హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నాయి. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. ఇంకా డెలివరీ కావడానికి ఒక వారం రోజులు అట్లా పట్టొచ్చు అనుకుంటా. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననైతే. ఇది ఎన్నో అవుతానా?
అన్న.
ఆవు ఆరు పళ్ళు ఇప్పుడు ప్రజెంట్.
రెండో అయితే ఆరు పళ్ళ మీద ఉంది.
ఇప్పుడు ఏంటి రెండో అవుతా.
రెండో అయితే ఇంకా ఫిఫ్టీన్ డేస్ పడుతుంది అన్న.
ఎంత టైం ఉంది ఇంకేంటానికి? ఫిఫ్టీన్ డేస్ ఉందా? ఏం రేట్ చెప్తున్నావు అంతే?
లక్ష ఐదు వేలు చెప్తాను.
లక్ష ఐదు వేలు చెప్తున్నాడు. చూసుకోవచ్చు. ఆరు పళ్ళ మీద ఉంది మనకి. ఇప్పుడు ఏంటే రెండో ఈత అంటున్నాడు అన్న అయితే. ఆవు కూడా కండిషన్లో ఉంది, మంచిగా ఉంది చూసుకోవచ్చు. నాలుగు సన్లు కూడా అంత మంచిగా ఉన్నాయి చూసుకోండి ఒకసారి. అంతే అటర్ క్వాలిటీ కూడా చూసుకోండి మీరు ఒకసారి, ఓకేనా? మీకు పాలు ఎంతవరకు రావచ్చో ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కో. పాలు ఎంతవరకు వస్తుంది
తొలసూరుకి ఎనిమిది ఎనిమిది వచ్చిందన్న.
అప్పుడు?
రెండో అయితే పది పది లీటర్లు కన్ఫామ్ అన్న.
పెరుగు ఇది కూడా పది లీటర్ల పూట ఇచ్చేదన్నా ఫైనల్
నైంటీ అవుతే ఇచ్చేస్తాను.
నైంటీ నైంటీ థౌజండ్ అయితే ఇచ్చేస్తుందంట చూసుకోండి. పవన్ అన్న పేరు. షాద్నగర్లో అమ్ముతారా మీరు? ఎక్కడ
షాద్నగర్ సోలుపూర్ దగ్గర షెడ్ ఉందన్న.
షెడ్ ఉందా? ఎక్కడ ఏ రోడ్డుకి?
కేశంపేట రూట్కి కొంచెం లోపల పోవాలి.
కృష్ణంపేట రోడ్డుకా? పవన్ మీ పేరు?
Pavan.
Number six three zero double five four three six five eight.
Six three zero double five four three six five eight.
చూసుకోండి. ఎవరికైనా ఆవులు కావాలంటే మీరు కాంటాక్ట్ కావచ్చు. ఎక్కడి నుంచి చేస్తారా ఆవులు?
చింతామణి నుంచి తెస్తాం, పుంగనూరు నుంచి తెస్తాం అన్న.
రెండు ఏరియాలలో చేస్తారు.
చూసుకోవచ్చు మనకి.
ఏం చేస్తున్నా? ఏం చెప్తున్నా?
చూసుకోండి అన్న అయితే ఏ ఊరు నుంచి వచ్చినావు అన్న?
నాది ఇబ్రాహీంపట్నం మండలం, పటేల్గూడ, మంగళపేట పటేల్గూడ, మంగళపేట పటేల్గూడ.
మంగళపల్లి. ఇది ఇప్పుడు ఏ సంత ఇది?
ఇది సర్దార్ నగర్ సంత, సర్దార్ సంత.
సర్దానారా? ఎన్ని ఆవులు కొన్నావు అన్న?
రెండు ఆవులు కొన్నా.
రెండు ఆవులు కొన్నావా? ఇది ఎంత కొన్నావు అన్న?
ఇది డెబ్బై వేలు, డెబ్బై వేలకు కొన్నా.
డెబ్బై వేలు కొన్నావా? ఏం దగ్గరనే కొన్నావా?
అన్న దగ్గర తీసుకున్నా.
ఏంటిదన్న బ్రీడ్ అది?
వీడు హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్నా? మీకు తెలుసా అన్న బ్రీడ్?
నాకు తెలుసు. నాకు ఉన్న ఇరవై ఐదు ఆవులు ఉన్నాయి, ఇరవై ఐదు ఆవులు.
ఇరవై ఐదు ఆవులు ఉన్నాయా?
ముప్పై ఏళ్ళ నుంచి ఇదే ఫీల్డ్ నాది.
ఇప్పుడు ఎంత కొన్నావు అన్న?
డెబ్బై డెబ్బై వేలు, ఇంకో ఆవు డెబ్బై ఐదు వేలు.
ఎంత చెప్పినావు అన్న ఫస్ట్ దానికి?
ఫస్ట్ నేను ఎనభై చెప్పినాను.
ఎనభై ఐదు చెప్పినావా? మీరెంత కొన్నారన్న?
డెబ్బై వేలకు కొన్నా, డెబ్బై వేలకు కొన్నా.
డెబ్బై వేలు. చూసుకోండి అన్న అయితే డెబ్బై వేలకు కొన్నాడు. మంచిగా ఉంది ఆవు అయితే. అటర్ క్వాలిటీ కూడా ఒకసారి చూపెడదాం. నాలుగు నాలుగు సన్లు అయితే గ్యాప్ మంచిగా ఉంది. అటర్ క్వాలిటీ ఎన్ని రోజులు పడుతుంది అన్న టైం ఏంటానికి?
రేపు ఎల్లుండి అయింటుందన్న.
రేపు వెళ్ళింది ఎంత? పాలు ఎంతవరకు రావచ్చు అన్న? పాలు ఎంతవరకు రావచ్చా?
పూటకి ఏడు పైననే వస్తాయన్న, ఆరు నుంచి ఏడు.
ఏడు, ఆరు నుంచి ఏడు, ఏడు లీటర్లు అయితే చెప్పినాను గ్యారంటీ.
ఏడు చెప్పినా నేను, ఆరు అయితే పక్కిస్తుంది.
ఏడు చెప్పిండు.
మీకు మీకు ఎన్ని ఆవులు ఉన్నాయి?
మనకు ఆర్ఆర్ అయితే కన్ఫర్మ్. నాకు ఇరవై ఐదు ఆవులు ఉంటాయి, ఇరవై
అవతల చెట్టు
ఇరవై ఐదు ఆవులు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి ఆవులు.
మీ ఎక్స్పెక్టేషన్ ఎంతవరకు వస్తుంది అనుకుంటారు మిల్క్?
కట్టుకోగలుగుతాం
ఈ మిల్కా ఇవి పన్నెండు, ఇరవై ఐదు లీటర్ ఇస్తాయి రెండు కలిపి.
ఇరవై ఐదు లీటర్. ఇప్పుడు రీజనబుల్నే పడిందా రేటు?
ఆ రీజనబుల్ రేట్.
రేట్ అయితే రీజనబుల్. ఇంకొక ఆవు కూడా తీసుకున్నారు అన్న దగ్గర?
రెండు ఆవులు అన్న దగ్గర వేస్తాం, రెండు ఆవులు.
ఎప్పుడు అంతకుముందు ఏమైనా తీసుకురా అన్న దగ్గర?
ఇది ఫస్ట్ టైం రావడం, మేము రావడం ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
రెండు మూడు అందాల సార్ తెగిపోతారు.
రెండు అయితే ఆవులు అయితే మంచిగా ఉన్నాయి మనకి, రైతులకు మేపుకోనికి అయితే ఆవులు అయితే మంచిగా ఉన్నాయి. కొంచెం రీజనబుల్గా వచ్చినాయి. ఇప్పుడు పాల రేట్లు తగ్గడం వల్ల అన్న ఎట్లా? ఇప్పుడు పాల రేట్లు తగ్గడం
పాల రేటు తగ్గినందుకు పది పదివేలు తగ్గిందన్న.
పాలరేట్ లేదు మనకు, డైరీలు ఫామ్ లేదు.
పది పదివేలు తగ్గింది ఆవుల రేటు కూడా. అన్న అయితే రెండు ఆవులు తీసుకున్నా. ఇంకొకటి మిల్కింగ్ ఆవు ఎంత తీసుకున్నావు అన్న? ఎన్నో
ఈ నాకు డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఆవు చూద్దాం అనుకోండి. ఇది కూడా డెలివరీ అయింది. అన్న అయితే కొన్నాడు. మనకి ఎంత రేటుకు కొన్నాడో ఒకసారి సన్లన్నీ చెక్ చేసుకున్నాడా, ఏం దూడు ఉంది, ఒకసారి పాలు ఎంతవరకు వస్తుంది సార్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఆవు అయితే మంచిగా ఉంది, కండిషన్లో ఉంది. డెలివరీ అయింది. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
మనకు మొగయే అదృష్టం ఉన్నట్టు మేము అన్నీ మొగయే ఉన్నాయి.
ఎన్ని రోజులు అవుతుందని చెప్పినారు అన్న డెలివరీ?
డెలివరీ అయ్యి నాలుగు రోజులు అవుతుంది, మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది, నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు మూడు నాలుగు రోజులు అవుతుంది. పచ్చిగా ఉంది. జున్నుపాలు అన్న పాలు అవుతున్నాయి?
నా జునుపాలు అయిపోయినాయి నిన్ననే.
జున్నుపాలు అయిపోయినాయి, పాల మీద ఉంది. ఎన్ని వస్తున్నాయి అన్న జున్నుపాలు?
జునుపాలు ఇప్పుడు ఆరున్నర అట్లా వస్తున్నాయన్న. నేను అన్నకి ఎనిమిది చెప్పినా ఏడు ఇస్తే ఫైనల్ అని చెప్పి.
గ్యారెంటీ అయితే ఏడేడు చెప్పినాడు. చూసుకోవచ్చు, ఎందుకంటే సన్కట్ మంచిగా ఉంది, గ్యాప్ ఉంది.
ఏమన్నా తేడా అంటే వాపస్ ఉంటుందా అన్న?
ఒకసారి చూసుకోండి డీటెయిల్గా.
అంటే నిన్న మన జునుపాలు ఏమన్నా ఆరు లీటర్లు కానీ తగ్గిస్తే వాపస్.
ఇప్పుడు మీకు ఎంత వస్తుందని అనుకుంటున్నాను పాలు?
అదే అడగాలి కదా మేము.
నాకు ఐదు ఆరు వస్తుంది అనుకుంటున్నా కన్ఫర్మ్.
దానికైతే ఈయన లేదు కాబట్టి గ్యారంటీ
ఆర్ఆర్ అయితే కన్ఫామ్ వస్తుంది.
ఆరు ఆరు ఇస్తుంది, వస్తుంది.
ఆర్ఆర్ అంటే బ్రీడ్ ఉంది కాబట్టి మనకి రైతుకు మేపుకోనికి మంచిగా ఉంటుంది.
బ్రీడ్ ఉంది. అవు
చూసుకోండి, సన్నకట్టు నరాలు అంత బాగున్నాయి.
అవు.
ఎంత పడింది అన్న ఇది రేట్?
డెబ్బై ఐదు వేలు పడ్డదా?
డెబ్బై ఐదు. అన్న ఎంత చెప్పినాడు ఫస్ట్ మీకు?
డెబ్బై ఐదు పడ్డది. ఎనభై ఐదు చెప్పాను, ఎనభై ఐదు చెప్పి పదివేలు తగ్గించు.
ఎనభై ఐదు చెప్పినాడు, పదివేలు తగ్గించినాడు. మీరే కొన్నారా ఎవరన్నా దళారా? ఇలా దళాలు ఏం లేవు.
లేదు లేదు, మేమే కొన్నాం, దళాలు ఏం లేదు, డైరెక్ట్ కొన్నాం, డైరెక్ట్ కొన్నాం.
డైరెక్ట్గా ఉంటే మీకు మంచిగా ఒక రెండు వేలు మూడు వేలు అటు ఇటు తగ్గుతుంది కన్నా. దళారులు ఏమైనా తీసుకుంటారా మీ దగ్గర?
తగ్గుతుంది,
అన్న.
దళారులు ఏమైనా తీసుకుంటారా మీ దగ్గర?
ఏమో ఇక వాళ్ళది వాళ్ళకు ఉంటుంది అన్న.
మీ సంతోషం వాళ్ళు అడిగిన దాన్ని బట్టి ఎంత ఇస్తామని తీసుకుంటారా?
మనం ఎంత ఇస్తే అంత తీసుకుంటాం.
రైతుకైతే ఒక వెయ్యి తగ్గిస్తారు కదా, ఇంకా ఒక వెయ్యి రెండు వేలు ఎక్కువ, రెండు మూడు వేలు అయితే తగ్గుతుంది.
రైతు డైరెక్ట్ వస్తే తగ్గుతుంది, రెండు మూడు వేలు తగ్గుతుంది.
మీరు తెలిసి ఉంటే రావాలి, లేదంటే తెలియ తెలియకపోతే ఎవరన్నా తెలిసిన వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళని తీసుకొని వస్తే మీకు ఎక్కడైతే లాస్ ఉండదో చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే మంచిదే ఉంది. అన్న అయితే మంచినే కొన్నాడు. రెండు అయితే సనుకట్లు అంతా మంచిగా చూసుకున్నాడు, బరాబర్ ఉన్నాయి. అది కూడా బాగుంది ఆవు. మళ్ళీ ఒకసారి చూపెడతా. ఈ సన్లను చెక్ చేసుకున్నారు, నాలుగు సన్లు చెక్ చేసినారు.
చెక్ చేసినాం, చూసినాం చూసినాం.
అన్న వాళ్ళు కూడా ఎక్స్పెక్టేషన్ అయితే మనకు ఆరు ఏడు అయితే లీటర్లు అయితే పెట్టుకున్నారు. ఎక్కువ ఎక్స్పెక్టేషన్ అయితే ఏం పెట్టుకోలేదు. అన్న చెప్పడం కూడా అంతే చెప్పినాడు అమ్మినేను కూడా. సార్ ఇది ఆవు కూడా చూసుకోండి, మంచిగా ఉన్నాయి. రెండు అయితే మేపుకోనికి రైతు వారిగా.
ఎక్కువ ఏం కాదు, రేట్లు మార్కెట్ డల్ ఉంది కాబట్టి వస్తుంది అంతే కదా మరి.
సన్కట్టు బాగుందండి, చూసుకోండి. నరాలు గీరాలు. ఓకే, thank you. Hello అండి, చూసుకోండి సర్దార్నగర్ మార్కెట్లో అయితే అన్నోళ్ళు అయితే ఒక ఆవు అయితే కొన్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు, ఎన్నో ఈత, వాళ్ళు ఎంత కొన్నారు, డెలివరీకి రెడీగా ఉందా, అసలు ఏనిందా ఒకసారి అయితే కనుక్కుందాం.
కనిపోయి రావా ఏం కాదు.
అవునైతే చూసుకోండి మీ ఆర్డర్ క్వాలిటీ అంత డీటెయిల్గా.
చెప్పమా.
నమస్తే అన్న, ఏ ఊరు నుంచి వచ్చారే? ఏ ఊరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నమస్తే అన్న, చౌడాపూర్కి వచ్చామన్నా.
ఏ ఊరు?
చౌడాపూర్
చౌడాపూర్. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అన్న అక్కడి నుంచి ఇక్కడికి?
ముప్పై ముప్పై ఐదు అవుతుంది అన్న.
ముప్పై ముప్పై ఐదు అవుతుంది. ఎన్నో ఈత నావు ఇది?
ఫస్ట్ ఈతనా,
ఫస్ట్ ఈత. ఎన్ని పళ్ళ మీద ఉంది?
నాలుగు పళ్ళ మీద ఉందన్న.
నాలుగు పళ్ళ మీద ఉందా? ఎంత కొన్నారన్న?
అన్న మేము లక్ష పదివేలకు కొన్నామన్న.
లక్ష పదివేలు. పాలు ఎంత చెప్పినారన్న?
పాలు వాళ్ళు చెప్పిన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఎనిమిది లీటర్లు చెప్పారు. ఇక అది ఎంత ఇస్తా అనేది మనకు పోయిన తర్వాత తెలియదు.
పూటకైతే ఎనిమిది లీటర్లు ఇస్తుందని.
పూటకి ఎనిమిది లీటర్లు చెప్పారు.
మీరు ఎంత ఇస్తుంది అనుకుంటున్నారు మరి ఎక్స్పెక్టేషన్?
ఇంకా ఎంత అంతే ఇస్తుందన్న, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి అంతే ఇస్తుండొచ్చు అనుకుంటున్నాం, చెప్పలేము ఇంకా ఎంత అని అని తీసుకున్నాం. ఆవు బాగుందని
ఆవు బాగుందని మీకు నచ్చిందని తీసుకున్నారు.
నచ్చిందని తీసుకున్నాం. లేతగా ఉంది, నాలుగు పళ్ళ మీద ఉందన్న.
నాలుగు పళ్ళ నాలుగు పళ్ళు ఫస్ట్ లాక్టేషన్ అని తీసుకున్నారు.
ఫస్ట్ లాక్టేషన్
ఒక ఎనిమిది లీటర్లు వస్తుంది అంచనా అని తీసుకున్నారు.
అట్లానే తీసుకున్నాం. ఇంకా ఉన్నా మన దగ్గర లక్ష పదివేలు.
లక్ష ఎంత ఎంత పడిందన్న? లక్ష లక్ష పదివేలకి అయితే అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. చూసుకోవచ్చు డీటెయిల్గా. అట్లా ఎన్ని రోజులు ఉందన్న టైం ఏంటంటే?
ఇంకొక పది రోజులు, ఐదు నాలుగు నుంచి ఒక ఐదారు రోజులు.
నాలుగు నుంచి ఐదు ఆరు రోజులు అయితే ఎంత ఒకసారి చూసుకోండి.
ఇక్కడ చిల్లర ఇప్పించుకో మీరు
ఓకేనా? అన్న వాళ్ళు అయితే కొన్నారు,
తీయని మరి చెప్ అందుకే చెప్తున్నాం మేము కూడా.
చూసుకోండి. క్వాలిటీ అయితే బాగానే ఉంది.
చుట్టూ.
చూడండి, ఒక రెండు అయితే హెచ్ఎఫ్ పాలు ఉన్నాయి. ఇప్పుడైతే మనకి ఏం రేట్లు చెప్తున్నారు, ఎక్కడ ఏందనేది ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. ఏం చెప్తున్నావు అన్న యావకు రేటు?
ఇదే ఎనభై వేలు చెప్తాను.
ఎనభై వేలు చెప్తున్నావా హెచ్ఎఫ్? చూసుకోండి, రేట్లు అయితే కొంచెం ఇప్పుడైతే రీజనబుల్ ఉన్నాయి. మార్కెట్ అయితే పాల రేట్లు అయితే డౌన్ ఉన్నాయి కాబట్టి ఫైనల్గా ఎంతవరకు వస్తుందా?
ఎనభై ఐదు, డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వరకు వస్తుందా? ఎనభై వేలు చెప్తున్నావు, డెబ్బై ఐదు వరకు వస్తుందా? ఎన్ని రోజులు అయితే డెలివరీ? కానీ
ఇంకా రెండు వారం టైం పడుతుంది.
వారం పడుతుందా? ఎంతవరకు వస్తుంది పాలు
పాలు పది
పూటకా? ఒక ఎనిమిది ఎనిమిది గ్యారెంటీ ఉంటుందా?
గ్యారెంటీ.
చూసుకోవచ్చు, ఒక ఎనిమిది ఎనిమిది గ్యారెంటీ ఉంటుందంట. ఆవు సైజు ఉంది, బ్రీడ్ ఉంది. ఓకేనా? ముఖం కూడా చూసుకోండి.
అదేనా? అదేం చెప్తున్నావు?
ఇది ఒకటి పది అన్న.
ఒకటి పది చెప్తున్నావా? బ్రీడ్ ఏందన్నా? హెచ్ఎఫ్ ఇవి?
హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్ అంట. ఒకటి పది చెప్తున్నాడు అన్న అయితే. బ్రీడ్ ఉంది, మంచిగా ఉంది. సార్ చూసుకోవచ్చు మీరు. సన్కట్లో ఎంత టైం ఉంది అన్న ఏంటానికి?
ఇంకా వారం మీదనే ఉంటుంది అన్న.
వారం పైన ఉంటుందా? లక్ష ఎంత చెప్పినావు?
ఒకటి పది.
ఒకటి పది చెప్తున్నావా? పాలు ఎంతవరకు రావచ్చు? పాలు పాలు
తొమ్మిది ఎనిమిది.
పళ్ళ మీద ఉందా? ఎన్ని పళ్ళు?
నాలుగు.
నాలుగు పళ్ళ. తొలిసూరుదా సెకండా?
సెకండ్.
సెకండ్ అయితే నాలుగు పళ్ళ మీద ఉంది. పాలు అయితే పది పది లీటర్లు అంటున్నావు. చూసుకోవచ్చు.
తొమ్మిది తొమ్మిది పది.
ఒక ఎనిమిది ఎనిమిది గ్యారెంటీ ఉంటుందా? ఎనిమిది ఎనిమిది లీటర్లు గ్యారెంటీ ఉంటుందా?
గ్యారంటీ ఎనిమిది ఎనిమిది.
చూసుకోవచ్చు, ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుందంట. రేట్ ఎంతవరకు రావచ్చు ఫైనల్? ఫైనల్ ఎంతవరకు రావచ్చు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వరకు వస్తుందా? చూసుకోవచ్చు, తొంభై ఐదు వరకు వస్తుందంట. కొద్దిగా ఇప్పుడైతే రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు అయితే. చూసుకోవచ్చు మీరైతే. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి, జెర్సీ క్రాసుల్లో ఉన్నాయి ఆవులు అయితే, మొత్తం క్రాస్ అండి. ఇదైతే కొంచెం మన నాటి టైప్లో ఉంది. చూసుకోండి మీరు. ఆవు అయితే క్వాలిటీ ఎట్లా ఉందో. కొమ్ములు మనకి కొంచెం పొడుగు ఉన్నాయి కొమ్ములు.
యూట్యూబ్లో
ఇది జెర్సీ క్రాస్లో ఉంది. చూసుకోవచ్చు అటర్ క్వాలిటీ ఎట్లా ఉందో. సరే డీటెయిల్స్ అయితే ఆవులు అయితే ఒకసారి కనుక్కుందాం, రేట్లు ఏం చెప్తున్నాడో అన్న అయితే. సార్ పూర్తిగా దానికి ఏం చెప్తున్నావు నా రేటు?
డెబ్బై వేలు చెప్పిన మహిళ.
ఆ దర్గా
డెబ్బై వేలు.
ఏంటి జెర్సీ క్రాసా ఎట్లా? అది జెర్సీలనా ఒంగోలునా?
క్రాస్ జెర్సీ, జెర్సీలా క్రాస్
జెర్సీలో క్రాస్. ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది.
ఆరు ఆరు లీటర్లు ఇస్తుందా? ఎన్ని రోజులు పడుతుంది టైం వినటానికి?
ఇంకా పది పదిహేను రోజులు ఉంది.
పది పదిహేను రోజులు. ఎంత చెప్పినావు రేటు?
పదిహేను రోజులు డెబ్బై వేలు చెప్పిన.
డెబ్బై వేలు. ఇచ్చేదే బాబాయ్ ఫైనల్?
అరవై అరవై ఐదు అయితే ఇస్తా.
అరవై అరవై ఐదు వేలు. అరవై వేలుగా అనుకో, అరవై ఫైనల్.
అరవై ఫైనల్.
ఇది ఈ జెర్సీ ఏం చెప్తున్నావు? రెడ్
దీనికి దీనికి డెబ్బై చెప్పిన.
డెబ్బై చెప్పినావు. ఇది ఇది ఎన్ని రోజులు అవుతుంది టైం ఏంటని?
ఇది పది రోజులు
పది రోజులు పడుతుంది. ఎంత ఇస్తాయి పాలు?
పూటకు ఆరు ఆరు
పూటకు ఆరు ఆరు ఇస్తుందా? చూసుకోవచ్చు, ఆరు ఆరు లీటర్లు ఇస్తుందా అంట అన్న అయితే చెప్తున్నాడు. డీటెయిల్గా చూసుకోండి. ఇది కండిషన్ అనేది తక్కువ ఉంది. ఇది అయ్యేది బాబాయ్ ఫైనల్
అరవై ఐదు వేలు అయితే ఇస్తా ఫైనల్.
అరవై ఐదు వేలు అయితే ఇస్తాం ఫైనల్. ఇది పాలు ఎంతవరకు వస్తుంది?
పాలు ఆరు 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 ఫస్ట్ తా ఫస్ట్ తా
ఆరు. ఒక ఐదు అయితే గ్యారెంటీ ఉంటుందా? ఇప్పుడు ఫస్ట్ ఈత ఏంటి? ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళు?
రెండు రెండు పండ్లు.
రెండు పళ్ళ మీద ఉందా?
రెండు పళ్ళు ఐదు
చూసుకోండి, ఫస్ట్ ఈత రెండు పళ్ళు. అడ్డర్ క్వాలిటీ ఎట్లుందో.
రెండే పళ్ళు.
ఫైనల్ రేటు
అరవై ఐదు వేలు ఇస్తా. డెబ్బై చెప్పిన అరవై ఐదు అయితే ఇస్తా.
అరవై ఐదు అయితే ఇస్తా, అరవై ఐదు వేలు అయితే ఇస్తారంట. చూసుకోండి. ఆవులు మీకు తెలిసి ఉంటే వచ్చి కొనుక్కుంటే ఏం లేదు, తెలియకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తెచ్చుకోవచ్చు. ఇక్కడ చూసి మాట్లాడుకోవాలి. దళారులు కూడా ఉంటారు, మీరే మాట్లాడుకుంటే మీకు ఒక రెండు వేలు ఐదు వేలు వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇది హెచ్ఎఫ్ క్రాసా?
HF cross ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఇదేం చెప్తున్నావు రేటు? ఎనభై ఐదు వేలు చెప్తున్నావా? ఇచ్చేది ఫైనల్
డెబ్బై ఆరు వేలు అయితే ఇస్తా.
డెబ్బై ఆరు వేలు అయితే ఇస్తావా? పాలు ఇచ్చేది
ఎనిమిది ఎనిమిది ఉంది అవి ఇస్తుంది.
ఎనిమిది ఎనిమిది ఇస్తావా? ఎన్ని రోజులు పడుతుంది టైం? ఎన్ని?
ఏదో పదిహేను రోజులు
పదిహేను రోజులు పడుతుందా? పదిహేను రోజులు టైం అయితే పడుతుంది అంట.
వారం పది.
ఒక డెబ్బై ఐదు వరకు అయితే ఇస్తాడంట. చూసుకోవచ్చు క్వాలిటీ.
చూడండి, ఒక రెండు ఆవులు అయితే ఉన్నాయి. బ్రీడ్ ఒకటి ఒకటైతే హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం, ఇది వైట్ అయింది ఎట్లా అనేది. అటర్ క్వాలిటీ చూసుకోండి మీరు ఒకసారి. అంతే బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. ఓకేనా? సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న అయితే డీటెయిల్గా. ఎన్నో అయితే నావు
ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది అన్న. కడలు కొత్త కడ ఇప్పుడు వస్తుంది, కొత్త కడ ఇప్పుడు వస్తుంది
కొత్త కాడ వచ్చింది అంటే ఎనిమిది పనులకు వస్తుంది ఇప్పుడే.
ఇప్పుడే.
మూడో అవుతున్నా రెండు
సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది అన్న, థర్డ్కి ఎక్కువ ఈసారి ఇంత మూడోది ఉంటుంది అంతే.
ఏంటే మూడోది మూడోది లేదా రెండోది అంతే. ఏం రేట్ చెప్తున్నావు అన్న దీనికి?
ఎయిటీ ఫైవ్ చెప్పినా చెప్పుడు ఎయిటీ ఫైవ్ చెప్తున్నా, ఫైనల్ సెవెంటీ ఫైవ్కి ఇస్తాను.
ఎయిటీ ఫైవ్ చెప్తున్నావు. Seventy five. పాలన్నా పాలు ఎంతవరకు రావచ్చు?
పాలు తొమ్మిది పది తొమ్మిది పది వెళ్తాయి అన్న పక్క.
తొమ్మిది
Holstein breed top breed,
తొమ్మిది పది తొమ్మిది పది అంటున్నాడు. బ్రీడ్ ఉంది, సన్నకట్టు బాగుంది సార్.
లైనింగ్ కూడా బాగుందన్న.
లైన్ సార్ చూసుకోండి. అటర్ ఫిట్టింగ్ వస్తే కొంచెం ఎడమవుతుంది సన్ అయితే. ఇప్పుడైతే ఆనుకొని ఉంది మామూలుగా అయితే.
తన్నుడు గిన్నుడు ఏది లేదు,
ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తే గ్యాప్ వస్తుంది.
గ్యాప్ వస్తుంది. లైన్ అంతా ఫైనల్ సెవెంటీ ఫైవ్కి ఇస్తాను.
ఫైనల్ రేట్ ఎంత అంటున్నావు అన్న? సెవెంటీ ఫైవ్ అయితే ఇస్తాను.
ఇక్కడ వస్తే ఇంకో రెండు మూడు వేలు తక్కువ వేసి ఇస్తాను.
రెండు వేలు అడిగితే దగ్గరికి వచ్చి అడిగితే మీకు దళారు లేకుంటే ఇంకో రెండు వేలు అటు ఇటు తగ్గుతుంది.
అడిగితే దగ్గరికి వచ్చి అడిగితే రెండు మూడు వేలు తక్కువ వేసి సరే ఇస్తాను.
ఇంకా తక్కువ చేసైనా రైతులు వచ్చి డైరెక్ట్ అడిగితే అవుతుంది.
తొమ్మిది పది వెళ్తాయి అన్న పాలు.
తొమ్మిది పది వెళ్తే కండిషన్ మేపుకుంటే
కండిషన్ బ్రీడ్కి పెట్టాలన్న, హోలిస్టాన్ టాప్ బ్రీడ్.
ఒలిషన్లో టాప్ బ్రీడ్ అంట. చూసుకోవచ్చు, వైట్ ఉంది బ్రీడ్ అయితే, పెర్షియన్ అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అదేం చెప్తున్నావు అన్న?
అదే ఎయిటీ చెప్పినానా?
ఎయిటీ చెప్తున్నా.
ఎయిటీ చెప్తున్నా. అదే హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది, హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ ఉందా? క్రాస్ క్రాస్ ఉంది కొంచెం చూసుకోవచ్చు. క్రాస్ ఉన్నా కానీ లైన్ మంచిగా ఉంది, నరం గిరం అంతా బాగుంది.
లైన్ మంచి ఒక పదిహేను రోజులు టైం ఉంటుంది.
చూసుకోవచ్చు మీరైతే డీటెయిల్గా. ఆవును కూడా చూసుకోండి. సరే తొంభై వేలు చెప్తున్నారా?
ఎయిటీ చెప్తున్నా, ఫైనల్ రేట్ అది సెవెంటీ ఫైవ్కి ఇస్తాను.
ఎయిటీ చెప్తున్నా,
ఎయిటీ చెప్తున్నా, ఫైనల్ రేట్ సెవెంటీ ఫైవ్కి ఇస్తాను.
సెవెంటీ ఫైవ్, ఒక ఐదు వేలు అయితే తగ్గుతున్నా అంటున్నా అన్న. పాలు ఎంతవరకు వస్తానా?
అది కూడా ఎనిమిది తొమ్మిది వస్తుంది.
ఎనిమిది తొమ్మిది అంటున్నావు.
హెచ్ఎఫ్లో క్రాస్,
హెచ్ఎఫ్లో క్రాస్ ఉంది, మంచిగా ఉంది.
లోకల్ ఆవు, గట్టి ఆవు, రైతుల పనికి వస్తుంది,
రైతులకు పనికి వస్తుంది మంచిగా. షెడ్ వారి షెడ్ వారికి కూడా పనికి వస్తుంది, మెయింటెనెన్స్ చేసుకునేదాన్ని బట్టి రెండింటికి పనికి వస్తుంది.
పనికి వస్తుంది. మెయింటెనెన్స్ని బట్టి రెండింటికి పనికి వస్తుంది. సెట్లు అయినా ఓకే, సెట్లో ఉంచాలి, సెట్లో ఉంచాలి, సెట్లో ఉంచాలి.
ఇదైతే రైతులకు పనికి రాదు, జర షెడ్కి అయితే పనికి షెడ్లో ఉంచాలి. ఇది ఇచ్చేది final rate seventy five.
Seventy five ఇంకో రెండు మూడు తక్కువ చేసేస్తాను, సెవెంటీ వరకు ఇస్తాను.
రెండు పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది పక్క ఇస్తాను.
ఏడెనిమిది ఏడు పక్క చూసుకోవచ్చు. ఏ ఊరు అన్నది?
మామిడిపల్లినా?
మామిడిపల్లి. అక్కడ అమ్ముతుండ్రా?
తెచ్చమ్ముతుంటానా? నాకు ఎప్పటికి ఇరవై ఆవులు ఉంటాయి నా సెట్ కాడ
ఇరవై ఆవులు ఉంటే తెచ్చి అమ్ముతాడు అన్న.
తెచ్చమ్మ.
పేరన్నా మీ పేరు?
నా పేరు ప్రకాష్ రెడ్డి.
కషరెడ్డి అంటే అందరు చెప్తారా?
ప్రకాష్ తెచ్చ మజీద్ మామిడిపల్లి విలేజ్.
షెడ్ ఎక్కడ? మస్జిద్ మామిడిపల్లి విలేజ్. షెడ్ కూడా ఉంది అన్నకి. వారానికి ఒక ఇరవై ఆవులు అట్లా తెస్తుంటాడు, అమ్మేదాన్ని బట్టి తెస్తూ ఉంటాడు, పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
వారానికి ఒక ఇరవై ఆవులు వస్తాయి, తెచ్చి అమ్ముతుంటా, అమ్ముతా ఉంటా. ప్రతి శుక్రవారం ఒక లోడు, సోమవారం ఒక లోడు వస్తుంది.
షెడ్ ఎక్కడ? రోడ్డు మీద ఉంటుందా లేకపోతే
రోడ్డు పైనే ఉంటుంది, మా మజీద్ మామిడిపల్లి విలేజ్లోనే ఉంటుంది.
మస్జిద్ మామిడిపల్లి. అక్కడ పోయి మీరు అడిగితే ఎవరైనా చెప్తారు. ఓకేనా?
ఫోన్ నెంబర్ nine five zero five four six four double eight zero.
చెప్పు number nine five zero five four six four double eight zero. చూసుకోవచ్చు మీరు, వాళ్ళ నెంబర్ కాల్ చేయండి, ఒకవేళ వాళ్ళ డీటెయిల్స్ చెప్తారు. చూసుకోండి, రెండు అయితే జెర్సీ క్రాస్లు ఉన్నాయి. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
ఇదైతే జెర్సీ క్రాస్ ఉంది, అంతే. అది కూడా జెర్సీ క్రాస్ ఉంది.
అది డెబ్బై చెప్పినా, డెబ్బై ఐదు.
ఇంకా ప్యూర్ జెర్సీ క్రాస్లో ఉంది అది అయితే. ప్యూర్ అంటే కాదు, క్రాస్లో. చూసుకోవచ్చు ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న అయితే. రేట్లు రెండు ఆవులు అయితే ఏం చెప్తున్నావు అన్న? రెండు అన్న రేట్ ఏం చెప్తున్నావు? ఈ రెండు
రెండోనా లక్ష లక్ష యాభై చెప్పినా.
యాభై వేలు చెప్తున్నా, లక్ష యాభై వేలు చెప్తున్నా. అంటే ఒకటి డెబ్బై ఐదు వేలు జెర్సీ క్రాస్లో.
డెబ్బై ఐదు వేలు చెప్పిన. క్రాస్, జెర్సీ క్రాస్. ఆడి ఇది ఒక ఐదు ఆరు రోజులు పడుతుంది అన్న.
ఎన్ని రోజులు అయితే డెలివరీ కానీ? ఇది ఐదు ఆరు రోజులు పడుతుంది. ఇది
ఇది ఒక ఎనిమిది రోజులు పది రోజులు పడుతుంది.
ఎనిమిది రోజులు పది రోజులు పడుతుంది. చూసుకోండి, రెండు జెర్సీ క్రాసులు ఉన్నాయి. ఎన్ని ఎన్ని లీటర్లు వస్తాయన్న పాలు పూట?
పాలు వస్తాయి పదిహేను వరకు ఇస్తాను, పద్నాలుగు పదిహేను లీటర్లు వస్తాయి రెండు కలిపి పూటకి.
పద్నాలుగు పదిహేను వరకు వస్తుంది. చూసుకోవచ్చు, పద్నాలుగు పదిహేను వరకు. ఫైనల్ అయ్యేది రేటు
ఒకటి ఇరవై అడుగుతురానా, ఒకటి ముప్పై.
ఒకటి ఇరవై ఆల్రెడీ అడిగినారు. నువ్వు ఎంతకి ఇద్దాం అనుకుంటున్నావు?
నేను ఒకటి ముప్పై అయితే ఇస్తాను. అడిగానా? అడుగు.
చూసుకోండి, ఆల్రెడీ ఒకటి ఇరవై వరకు అడిగినారంట రెండు అయితే. డీటెయిల్స్ ఓకేనా? పెద్ద సైజు ఉందండి ఒకటైతే ఆవు అయితే డెలివరీ అయింది ఆల్రెడీ, ఆడదూడు ఉంది. చూసుకోవచ్చు, నాలుగు రోజులు అవుతుందంట. ఏని పూటకైతే పది పన్నెండు లీటర్లు అయితే మిల్క్ వస్తుందంట. జునుపాల మీద ఉంది. అడ్డర్ క్వాలిటీ అంతా చూపిస్తుంది మీకు, నరాలు అంతా చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. గేదె అయితే ఆవు అయితే పెద్దదండి సైజ్ అయితే, కండిషన్ కూడా బాగుంది. మిల్క్ అయితే పది పది లీటర్లు అయితే పూటకు వస్తుందంట. చూసుకోవచ్చు మీ అడ్డర్ క్వాలిటీ కూడా. ఆవు అయితే మంచిగా ఉంది కండిషన్, ఆడదూడు ఉంది. రైతు నెంబర్ కూడా మీకు అయితే డీటెయిల్గా అయితే పెడతా, చూసుకోవచ్చు. కండిషన్ కూడా బాగుంది. రైతులు ఎవరైనా తీసుకొని మేపుకుంటే పది లీటర్లు ఒక పూటకి ఒక ఎనిమిది లీటర్లు అయితే అట్లా వస్తుంది. చూసుకోవచ్చు. ఆవు అయితే క్వాలిటీ బాగుంది, పోలిస్టన్లో ఉంది, బాగుంది. చెప్ క్రాస్లో, పోలిస్టన్ క్రాస్లో. ఓకేనా? చూసుకోండి ఫ్రెండ్స్, ఒకటైతే సైవాల్ క్రాస్ ఉంది.
అట్లా.
రైతా మరి ఎట్లా అయిందో కనుక్కుందాం ఒకసారి అయితే డీటెయిల్స్. డెలివరీ అయింది, ఒకసారి అయితే అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోండి మీరు ఎట్లుందో ఆవు అయితే. ఏం దూడనా దీనికి? పోద్దుడా?
పోదుడనా?
ఎన్ని రోజులు అవుతుంది దీని?
మూడు నెలల పైన.
మూడు నెలల పైన.
మూడు నెలలు.
సైవాలా? సైవాల్ క్రాస్ ఉందా? సైవాల్ మంచి బ్రీడ్, సైవాల్ క్రాస్ ఉంది.
ఏం లేదు, క్రాస్ ఏం లేదు సేవల.
ఏం చెప్తున్నావు రేటు?
అరవై వేలు చెప్తున్నా.
అరవై వేలా? మూడు నెలలు అయింది కదా డెలివరీ.
మూడు నెలలు అయింది. పూటకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుంది. ఇప్పుడు ఆరు లీటర్లు ఇస్తుంది, ఐదు లీటర్లు ఇస్తుంది.
పచ్చిది అయితే నువ్వు చెప్పిన రేటుకి బాగానే ఉంటుంది కానీ
అదే అన్న, వాళ్ళు వస్తే పది అటు ఇటు అవుతుంది కదన్న. అట్లా ఫైనల్ ఇస్తాను, యాభై ఐదు వరకు ఇస్తాను.
ఫైనల్ ఎంతవరకు ఇచ్చారు? యాభై యాభై
యాభై ఐదు వరకు ఇస్తాను. యాభై యాభై ఐదు వరకు ఇస్తాను.
అన్న అయితే యాభై యాభై ఐదు వేలు అంటున్నాడు. ఏ ఊరు?
కొట్టరన్నా మాది.
రైతా లేకపోతే తెచ్చి అమ్ముతుండవు?
రైతేనా? రైతే మేము.
రైతు అంట అన్న అయితే యాభై యాభై ఐదు వేలు, యాభై లోపల అవుతుందా ఏమన్నా ఒకవేళ మాట్లాడితే?
యాభై లోపల, యాభై లోపల రాదన్న.
రాదా? యాభై లోపల రాదంట అన్న అయితే. యాభై వేలు యాభై వేలు అవుతుందా?
యాభై వేలు అవుతుంది.
యాభై వేలు అయితే బరాబర్ అవుతుందంట. చూసుకోవచ్చు. సైవాలు ఫ్యాట్ కూడా హెచ్ఎఫ్ మీద కొంచెం ఎక్కువ వస్తుంది ఇదైతే. అన్న అయితే ఆరు లీటర్లు అంటున్నాడు పూటకి. మేము ఒక నాలుగు లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుందా అన్న?
పక్కా పక్కా.
పక్కా పక్కా నాలుగు లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుందంట. చూసుకో. ఓకేనా?